ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి చింతపల్లి మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి నాలుగు వేల పదహారులు కాదు, మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్ని మేము గెలిచిన వెంటనే ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల సాక్షిగా మరి వికలాంగుల సమాజానికి హామీ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇప్పటికీ తొమ్మిది నెలలు గడుస్తుంది. నేటి వరకు కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఆరు వేల పింఛన్ హామీని అమలు చేయకపోవడం అనేది దురదృష్టకరం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పింఛన్ పెంచడమా, వికలాంగుల పింఛన్ ఆరు వేలు పెంచడమా, లేకుంటే మీ ముఖ్యమంత్రి పీఠం నుంచి గద్దె దిగిపోవడం అనేది తేల్చుకోవాల్సింది మీరే అని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీల మీద ఒకసారి మీరు సమీక్ష చేయండి. అనేక సందర్భాల్లో కేబినెట్ సమావేశం పెడుతున్నారు, కానీ వికలాంగుల సమస్యల మీద కేబినెట్ సమావేశాలు కూడా చర్చకు రావడం లేదు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఏం హామీలు ఇచ్చిందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరోసారి మేము గుర్తు చేస్తున్నాం. ప్రధానంగా వికలాంగుల పింఛన్ని మరి నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారుల పెంచడంతో పాటు వికలాంగుల వికలాంగులకు ఏదైతే ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి హామీని కూడా ముఖ్యమంత్రి గారు నేటి వరకు కూడా అమలు చేయలేదు. ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి వందకు వంద శాతం రాయితీతోని తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక మంది తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే మరి పాఠశాల మెట్లెక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసి మీ వికలాంగులం కదా, మాకు రిజర్వేషన్ ఉంటుంది కదా, మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి పాఠశాల మెట్లెక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు లేకుండా మరి ఇవాళ ఉద్యోగ అవకాశాల కోసం రోడ్ల మీద తిరగాల్సినటువంటి పరిస్థితి దాపరించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఆనాడు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలోనే స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఖాళీగా ఉన్నటువంటి వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు అన్నింటినీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చింది. కాబట్టి మరి హామీని కూడా తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేసి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు గత ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నూతన జిల్లాలని చెప్పేసి పది జిల్లాలు ఉన్నటువంటి తెలంగాణని ముప్పై మూడు జిల్లాలు చేసిండు. ముప్పై మూడు జిల్లాలు చేసింది కానీ ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ అంటే సకలాంగులకు సంబంధించినటువంటి కలెక్టరేట్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసులు అన్ని భవనాలు వచ్చినాయి కానీ మా వికలాంగులకు సంబంధించినటువంటి వికలాంగుల హాస్టల్ రాలేదు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి సారించి నూతన జిల్లా కేంద్రాలలో వికలాంగుల హాస్టల్ నిర్మించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోయేటటువంటి ఏదైతే మేము గృహలక్ష్మి పథకం తీసుకొస్తున్నాం, ఇల్లు లేనటువంటి పేదోళ్ళందరికీ ఇల్లు కట్టిస్తాం, స్థలం లేనటువంటి పేదోళ్ళందరికీ స్థలం ఇస్తామని చెప్తున్నారు. మీరు పేదోళ్ళకి అందరికి ఇస్తే సంతోషం, దాన్ని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కూడా స్వాగతిస్తుంది. కానీ సమాజంలో అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సామాజిక వర్గానికి కూడా ఆసరా పింఛను ఇచ్చే ప్రతి ఒక్క వికలాంగులు కూడా ఎలాంటి షరతులు లేకుండా స్థలం లేనటువంటి వికలాంగులు స్థలం ఇవ్వాలి, ప్రభుత్వం ఇల్లు కట్టించాలి. స్థలం ఉన్నటువంటి వికలాంగులు కూడా ప్రభుత్వం ఇల్లు కట్టించిన తర్వాతనే సకలాంగుల గురించి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అనేకమైనటువంటి సమస్యల మీద ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల భూముల విషయానికి వచ్చేసరికి సకలాంగులు కొంతమంది వికలాంగుల భూములను ఆక్రమించుకొని వికలాంగుల మీద దాడులు చేయడం, దౌర్జన్యాలు చేయడం అనేది మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్నారు. వికలాంగుల మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, వికలాంగుల మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. ఆఖరికి హత్యలు చేసినటువంటి హంతకులు ఇలా రోడ్ల మీద స్వేచ్ఛగా తిరుగుతున్నారు. వికలాంగుల మహిళల మీద దాడులు జరిగినా హత్యలు జరిగినా కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. సకలాంగుల మహిళల మీద అత్యాచారాలు జరిగితే ఎన్కౌంటర్లు చేస్తారు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆనాడు ఈ నల్గొండ జిల్లా నుంచే మరి ఆనాడు హోంమంత్రి ఉన్నటువంటి జానారెడ్డి గారు వరంగల్ జిల్లాలో ప్రణీత స్వప్నిక అని చెప్పేసి ఇద్దరు విద్యార్థుల మీద ఆనాడు యాసిడ్ దాడి జరిగితే ఆనాడు హోంమంత్రి ఉన్నటువంటి జానారెడ్డి గారు ఎన్కౌంటర్ చేయించిండు. మా వికలాంగుల మహిళల మీద దాడులు జరిగితే ఎన్కౌంటర్ కాదు కదా, మేము ఇచ్చిన పిటిషన్ లో కనీసం ఎఫ్ఐఆర్ కూడా చేయనటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపరించింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రెండు వేల పదహారులో వికలాంగులకు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు ఏ విధంగా అవుతున్నాయో వికలాంగులు కూడా వారిని ఎవరైనా కించపరిచినా అవమానపరిచినా వాళ్ళకు కూడా ఒక చట్టం ఉండాలని చెప్పేసి రెండు వేల పదహారులో తీసుకువచ్చినటువంటి ఏదైతే వికలాంగుల అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారు ఉందో ఆ రెండు వేల పదహారు అట్రాసిటీ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే చొరవ చూపాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ వికలాంగుల మహిళల మీద వికలాంగుల మీద జరుగుతున్నటువంటి దాడులను అరికట్టేందుకు కూడా ముఖ్యమంత్రి అధ్యక్షతన మరి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి వికలాంగుల సమాజం మీద దాడులు అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ప్రధానమైనటువంటి మా డిమాండ్ కూడా రాష్ట్రంలో త్వరలోనే మరి అతి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగుల సమాజానికి మీ కనుక తెలంగాణలో మెజార్టీ లోక్సభ స్థానాలు గెలిస్తే వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే మరి రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు కూడా జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించి వికలాంగులు కూడా వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, రేపు భవిష్యత్తులో ఎంపీపీలు, జెడ్పీటీసీలు మరి చట్టసభలు మేము పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. మరి పంచాయతీ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ మరి ఈ యొక్క విలేకరుల సమావేశం నిర్వహించినటువంటి మా సంఘం మండల సీనియర్ నాయకులైనటువంటి మరి నర్రావుల నరేందర్ గారికి, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు ఈరయ్య బాబు గారికి, అదేవిధంగా మరి చెడ్డూరు మండల అధ్యక్షులు ఆకాంత్ వెంకన్న గారికి, అదేవిధంగా సైదులు గారికి, అదేవిధంగా అన్నగారికి అందరికీ.